దేవుళ్ళు ఎటువంటి అన్యాయము లేదు, అబ్రహాము ప్రార్థనలో తేడా లేదు. కానీ ఆ లోతు కుటుంబము తడువు చేస్తూ ఉంది. లోతు కుటుంబము ఆ సహవాసానికి ఇష్టపడతా ఉంది. ఏంటయ్యా వెనక తిరగ చూడమాకు అని అంటే వాళ్ళు వాళ్ళ యొక్క చూపు వెనకున్నది. నాగటి మీద చేయబెట్టి వెనక్కి తిరిగేవాడు నాకు పాత్రుడు కాదు. మరి ఎలాగా మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సేవకులు చెప్తున్న మాటలు కావచ్చు, వాక్యంలో లోతైన విషయాలు కావచ్చు, ఈ దుష్ట సాంగత్యం వద్దని చెప్తా ఉంది, ఈ లోకపు మనుషులతో సహవాసం వద్దంట చెప్తా ఉంది. మరమే మన కొన్ని కొన్ని విషయాల్లో మన మాట కావచ్చు, చూపు కావచ్చు, తలంపు కావచ్చు, నడక కావచ్చు, పడక కావచ్చు, ప్రతి విషయంలో కూడా తప్పిదమ్ములు చేస్తున్నప్పుడు మన పిల్లలకి మేలు కలగకుండా, మన కుటుంబానికి ఆశీర్వాదం కలగకుండా కొన్ని కొన్నిసార్లు మన క్రియలు అడ్డుపడుతున్నాయేమో. హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకులు మారిస్తే, మందిరాలను మారిస్తే ఆశీర్వాదాలు రావండి. మనల్ని మనం మార్చుకుంటే ఆశీర్వాదాలు ఆటోమేటిక్గా వచ్చే స్తోత్రం కలుగునుగా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజముగా దేవుడి యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, రక్షింపనేరుకున్నట్లు ఆయన హస్తము కూర్చగాదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందము కాదు. మన దోషములు అడ్డుపడతాను, మరి ఏం చేయాలి? అందుకే మన దోషముల నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మన చెడు నడత నిమిత్తము యేసుక్రీస్తు వారు శిలువ మ్రాను మీద వేలాడాడు. స్తోత్రం కలుగునుగా.
ఆమేన్.